హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. శుభం భూయాత్ చిరంజీవులారా. నా ఆశీర్వాదానికి ఒక అర్థం తెలుసుకోండి. ఈ మధ్యలో ఒక వారంగా బాగా చక్కర్లు కొడుతుంది అన్నమాట ఈ హ్యాండ్ సెట్లో, సోషల్ మీడియాలో. కోవిడ్ షీల్డ్ అని కోవిడ్ ఇంజక్షన్లు వేసుకునేటువంటి వాళ్ళకు సైడ్ ఎఫెక్ట్లు వచ్చి బ్లడ్ క్లాట్ అయిపోతూ ఉంది, హార్ట్ అటాక్లు వస్తూ ఉంది, ఆ తర్వాత ఉసిరాటకు తొందర వస్తూ ఉంది. ఇప్పుడు మానవ తప్పిదస్తాలు ప్లస్ మన సర్కారాలు తప్పిదస్తాలు, ఆ తర్వాత సైంటిస్టులు తప్పిదస్తాలు, దేశమే కాకుండా ప్రపంచమంతా కూడా పచ్చదనాన్ని, గ్రీనరీని కత్తిరించేసింది, మంచితనాన్ని కత్తిరించేసింది. దోచుకోవడము, దోచుకోవడము, అంటే తల్లిని, తండ్రిని, అన్నతమ్ములను, అక్క చెల్లెలను, భార్యా పిల్లలను కూడా అనరాదు, కానీ వ్యాపారానికి పెట్టి దండిగా అది ఏం చేసుకుంటారో తెలియదు. లక్షల కోట్లు, లక్షల కోట్లు. నాకైతే నవ్వు వస్తుంది. క్యాంటీనర్లు క్యాంటీనర్లు పోతుంది, కంటైనర్లు పోతుంది, దాన్ని పోలీసులు పట్టుకున్నారు, ఆ స్టేట్లో పట్టుకున్నారు, ఈ స్టేట్లో పట్టుకున్నారు ఉంటారు. కోట్ల కోట్ల రూపాయలు నోట్లు కట్టలు కూడా చూపిస్తారు. 500 రూపాయలు, 200 రూపాయలు, 100 రూపాయలు కూడా చూపిస్తూ ఉన్నారు. వచ్చింది. కానీ అది ఎక్కడా ఏమైనటువంటి దాన్ని ఇంకోటి కొన్ని ఫేకులు ఉంటాయనుకో, కానీ కొన్ని నిజాలు లేకుండా కూడా ఫేకులు ఎట్లా తయారు చేయగలుగుతారయ్యా? కానీ నిజమేమో ఆలోచన చేసుకుందాం. ఎవ్వడు కానీ గుర్తు పెట్టుకోవాలి. అంటే నీ ఇంటి దగ్గర భూమి చల్లగా ఉంటే ఖచ్చితంగా నీకు ప్రాణభయం ఉండదు. అంటే భూమి చల్లగా అంటే భూమి తంపుగా ఉంటే అంటే భూమి, గాలి, నీళ్లు, నిప్పు, ఆకాశము అనేటువంటి పంచభూతాలు నీ దేహంలో ఉంది. నీ దేహంలో అంటే మనిషి దేహంలో ఉంది, జీవంలో. ఆ తరువాత అది సూక్ష్మంగా బయట బృహదాకారంగా ఉంది. అర్థమైన? బయట బృహదాకారంగా ఉండేది, నీ లోపల సూక్ష్మంగా ఉండేది సాక్షాత్ ఈశ్వరుని యొక్క ప్రేరితంలో, ఈశ్వరుని యొక్క తయారీలో ఉంది. ఈశ్వరుడు ఒకడే ఉన్నాడు, రెండోది లేదు. ఇంత చెప్పుకున్నా ఈశ్వరుడు రెండోది లేదు, ఈశ్వరుడు ఒకడే. దాన్ని ఏ జాతి వాడైనా, ఏ భాష వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ వయస్సు వాడైనా, ఏ తేడాగాడైనా అనరాదు. కానీ ఏమన్నా వేరే వేరేగా చెప్పుకోవచ్చు. కానీ ఎంత చెప్పుకున్నా ఈశ్వరుడు ఒక్కడే ఉంటాడు, అందరిలో సమానమైనటువంటి శక్తిగా ఉంటాడు. ఆ శక్తిని కదిలించేటువంటి శక్తి కూడా ఆ శక్తికి తోడుగా ఉంటుంది అనమాట. అంటే రెండు ఒకటిగా ఉండేటువంటిది రెండు అయ్యి, రెండుగా ఉండేటువంటిది ఒకటి అవుతుంది. శివశక్తులు అంటాం. ఇంతంతా పీటికి ఎందుకు చెప్తాను అంటే ఎవరికైనా ప్రాణభయం వస్తే గుర్తు పెట్టుకోండి. నిమ్మకాయలు ఇంట్లో స్టాక్ పెట్టుకోండి. కానీ మామూలుగా యువతలకి శీతల పానీయాలు అంటే ఎటువంటి విఐపి అడ్వర్టైజ్మెంట్ చేసిన థమ్సప్లు, కెంపా కోలాలు, కోకా కోలాలు, అర్థమైన ఫ్రిడ్జ్ లోపల పెట్టినటువంటి శీతల పానీయాలు తాగదండి. మజ్జిగ తాగండి, టెంకాయ నీళ్లు తాగండి, కొబ్బరి నీళ్లు తాగండి. ఆ తర్వాత మీ ఇంట్లోనే కుండ లోపల, మట్టి పాత్ర లోపల పెట్టుకునేటువంటి నీళ్ల లోపల అర్థమైన చక్కెర కానీ బెల్లం కానీ వేసి నిమ్మకాయ జ్యూస్ పిండుకుని తాగండి. ఎండాకాలం ఇంకా 4-5 నెలలు ఉంటుంది ఇంచుమించుగా చెప్పాలంటే. ఇప్పుడు 1 నుంచి 2 నెలలు అయింది ఎండాకాలం పుట్టి. ఇంకా ఇక్కడ మామూలుగా ఉత్తరప్రదేశ్ ప్రకారంగా చెప్తే 5-6 నెలలు కూడా, నవంబర్ పుట్టేంత వరకు కూడా ఇట్లే ఉంటుంది దేశం మొత్తం మీద. ఎందుకంటే అది గ్లోబల్ వార్ అనేట్టుగా, అంటే ప్రపంచమే ఒక మనకి హెచ్చరిక ఇచ్చింది. ఓజోన్ పొరలో తొందర వచ్చింది, ఆ తర్వాత ఇప్పుడు విమానాలు, జెట్లు, జాకెట్లు, రాకెట్లు తయారు చేసి, అణుబాంబులంతా తయారు చేసి అన్ని దేశాలు ఒకరినొకరు పరీక్షలు చేసుకునే దాంట్లో, చంపుకుని నాశనం చేసుకునే దాంట్లో, ఫైటింగ్ చేసే దాంట్లో ఉంది తప్ప అర్థమైన మనిషిని కాపాడి, చెట్టుని కాపాడి, తిండిని కాపాడి, ఆ తిండిలో క్వాలిటీని కాపాడి, చిన్నంతరం పెద్దంతరం బాగా దోచి దప్పంగా బలిసిండేటువంటి, బాగా కుంభకర్ణున్నటువంటి వాళ్ళు, బక్క చిక్కిండేటువంటి వాళ్ళకి భోజనం పెట్టి బట్టలు ఇచ్చి 10 రూపాయలు సాయం చేసే పద్ధతి వాటిలో లేదు. కాబట్టి ఈశ్వరుడే చావులు తెచ్చేటటువంటి పద్ధతి ఉంది. ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, డాక్టర్లు అయినా, ఇంకేమన్నా ఎక్స్ట్రా సైంటిస్ట్ అయితే కూడా చావు తప్పింది కాదు. కానీ బతికేటువంటి వాళ్ళు ఏం చేయాలంటే శీతల పానీయాలు అంటే అర్థమైన మరీ చల్లగా ఉండేటువంటిది, బయట ఒక తరహా గ్యాసులు ఉండేటువంటిది అంగళ్ళలో కొనుక్కుని తాగకుండా మీరు తయారు చేసుకోండి. మజ్జిగ తాగండి, మజ్జిగ తాగండి, పెరుగు లోపల చక్కెర పోసుకుని తాగండి. మీకు షుగర్ కంప్లైంట్ వచ్చిన వాళ్ళు కూడా భయపడి చావద్దండి. చావు అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది, కానీ భయంలో ఇంకా వేగర చావు చచ్చిపోతారు. కాబట్టి కోవిషీల్డ్ వేసుకో ఉన్నారు ఒక తర చచ్చిపోతారు, వేసుకోలేదు ఒక తర చచ్చిపోతారు. అప్పుడు వేసుకోమని బలవంతం చేసింది ఎందుకంటే బతకమని. కానీ ఇప్పుడు అది వేసుకునేదే తప్పు వచ్చింది. అర్థమైన శరీరం లోపల ఒక తరహా ఎమకలంతా ఒక తరహా పొడి పొడి అయిపోతా ఉంది, రక్తం గడ్డ కట్టేస్తోంది, మాంసం గడ్డలు కట్టేస్తోంది, అది వేరే తరహా తొందరలు ఉంది అంటే రకరకాలుగా చెప్పుకుంటారు. వదంతులు, చెవు మాట వినదండి, మీ సొంతం బుద్ధి ఉపయోగించండి. ఆయుస్సు ఉండేంత వరకు బతుకుండండి, ఆయుస్ తీరిపోతే చచ్చిపోండి. నేను కాదు, నువ్వు కాదు, ఎవరైనా, రాజైనా, మంత్రైనా, కుబేరుడైనా, జ్ఞాని అయినా, పీఠాధిపతి అయినా, జగద్గురువైనా, ఎటువంటి వాళ్ళైనా చచ్చిపోతారు కాలం చెల్లింది అంటే. వాళ్ళని పట్టుకునే దానికి ఎవరి తరము కాదు, కానీ ఒక్కరి తరం అవుతుంది, అంటే జ్ఞాని తరం అవుతుంది చచ్చిపోయే వాళ్ళని పట్టుకునేదానికి, చచ్చిపోకుండా పట్టుకునేదానికి. కాబట్టి జ్ఞానులు గురువులను నమ్మండి, వాళ్ళకి భిక్షం పెట్టండి, వాళ్ళు చెప్పింది పాటించండి. అర్థమవుతుందా? దాల్చి చెక్క లవంగాలు జోబులు పెట్టుకోండి. దాల్చి చెక్క లవంగాలు, ఒక లవంగము కొంచెం దాల్చి చెక్క నములుకుని తింటే అర్థమైన ఒక బాటిల్ నీళ్లు దగ్గర పెట్టుకోండి. కొంచెం కొంచెంగా నీళ్లు చూడండి, ఒక 30 ml 30 ml ఒక తర చీపండి అంటే గొంతులో నిదానంగా దిగాలి. అంటే తెల్లవారి నుంచి సాయంకాలం వరకు ఒక మనిషి 2 నుంచి 3 లీటర్లు కానీ నీళ్లు తాగగలిగితే ఒక 2, 3, 4 కన్నా మించి తినకూడదు. లవంగాలు నమిలి నిదానంగా అదే తింటే కూడా మళ్ళీ ఎక్కువ ఉష్ణం అయిపోతుంది. ఉష్ణం ఉష్ణైన శీతలం అని చెప్పి తుమ్ములు రావడం, దగ్గు రావడం, నోట్లో ముక్కులో రక్తం రావడం అయిపోతుంది. అట్లా కాదు, మీ దేహాన్ని మీ ప్రాంతాన్ని బట్టి అర్థమైన శీతల పానీయాలు మీరు సొంతంగా తయారు చేసుకుని ఎండలో నుంచి తెచ్చుకుని తాగండి. బయట ఎండలో తిరగబాకండి, పని ఉంటే తప్ప వీధిలో పచారులు చేయబాకండి. దేవుడు మంచి చేయని. భారద్వాజ అష్టమం సుధాకర్ స్వామీజీ. అంటే మన వాళ్ళను, మన తనాన్ని కాపాడుకునేదానికి, మన దేశ సౌభాగ్యాన్ని, మన దేశ నిజాన్ని, మన దేశ ధైర్యాన్ని చాటి చెప్పేదానికి నేను ఒక చిన్న ప్రయత్నం ఈ పోస్ట్. ఇది అబద్ధం కాదు. దాల్చి చెక్క మంచిది, లవంగాలు మంచిది, బెల్లం మంచిది, అర్థమవుతుందా? కొబ్బరి నీళ్లు మంచిది, నిమ్మకాయ జ్యూస్, లెమన్ జ్యూస్ మంచిది. అంటే కుండ లోపల పెట్టేటువంటి ఒక తర నీళ్లు మంచిది, ఫ్రిడ్జ్ లోపల పెట్టేటువంటిది కానీ, గ్యాస్ నిండిండేటువంటిది కానీ, అంగళ్ళలో కొనుక్కునేటువంటి శీతల పానీయాలు, అడ్వర్టైజ్మెంట్ కోట్ల రూపాయలు తగలబెట్టిండేటువంటి పానీయాలు ఏది కానీ తాగరాదు.
పాలును కూడా మీరేం చేయాలంటే చల్లగా చేసుకుని తాగండి. కాఫీలు కూడా వేడి వేడిగా తాగద్దండి. వేడి నీళ్లు స్నానం చేయకుండా గోరువెచ్చగా ఉండేటువంటి నీళ్లు స్నానం చేయండి తెల్లవారి పూట, రాత్రిపూట. మళ్ళీ మామూలుగా ఎండ ఎక్కువగా ఉంది అంటే మీకు దోస్తే బావిల దగ్గర కానీ, కాలువల దగ్గర కానీ, నదుల దగ్గర కానీ, ఎక్కడైనా సరే మామూలుగా తీర్థక్షేత్రాల్లో చన్నీళ్లు స్నానం చేయండి. చన్నీళ్లు స్నానం చేసిన తర్వాత క్లీన్గా వెంటనే ఒళ్ళు తుడుచుకోండి. ప్రశాంతంగా అర్థమైన నిమ్మకాయ జ్యూసులు, మజ్జిగలు తాగేది నేర్చుకోండి. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. వదంతులకు అంటే రోజు పోస్టులు వస్తూ ఉంటుంది. ఎన్నో లక్షల మంది, కోట్ల మంది, ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటుంది. ప్రతి ఒక్కడు ఏదో చూసింది చేసేస్తూ ఉంటాడు. నాకు ఈ సర్టిఫికేట్, ఆ సర్టిఫికేట్, ఏ సర్టిఫికేట్ లేకపోయినా మనమల్ని మనం బతికేదానికి జనరల్ నాలెడ్జ్ ఏంటంటే మన సొంత బుద్ధిని ఉపయోగించండి. ధైర్యేతు సాహసం అంటే ధైర్య సాహసాలు అంటే ధైర్యం ఉంటే సాహసం, సాహసం ఉంటే ఆయుస్సు. ఈ ఆయుస్సు ఇచ్చేవాడు మృత్యుంజయుడు ఈశ్వరుడు ఉంటాడు. మంత్రం హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. నా మాటలు మీకు నచ్చింటే, నేను మీకు మంచి చెప్పినాను అనిపిస్తే భిక్షం పెట్టండి. భిక్షాపాత్ర నంబర్ 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, ఇంజనీర్లు కానీ, ఎటువంటి జాతకాలు చెప్పేటువంటి ఒక భవిష్యత్తులు కానీ, అంటే జాతక చకోర పక్షులు కూడా వాడు ఎప్పుడు చచ్చిపోతాడో, వాడి కొంపలో ఎవరు ఎప్పుడు చచ్చిపోతారో చెప్పలేము. అందరి జాతకులకు, అందరి జ్యోతిష్టులకు, అందరి పండితులు కూడా హెచ్చరిక. మరణం తథ్యం, మరణం తథ్యం, మరణం. ఈ మధ్యలో నేను అదే చెప్తాను, మరణం తథ్యమని. అంటే నేను చెప్తాను, ప్రపంచానికంతా కూడా అర్థమైన మంచితనం నాశనం అయిపోయింది, మంచితనాన్ని మింగేసినారు, దాన్ని దాచిపెట్టేసినారు, అబద్ధాన్ని చెడ్డతనాన్ని బయట పెట్టుకుంటా ఉన్నారు, అబద్ధానికే కొమ్ము కాస్తా ఉన్నారు, అన్యాయానికి కొమ్ము కాస్తా ఉన్నారు. కాబట్టి ఇది తప్పుడు పద్ధతి. మీరు గాన మంచి పద్ధతి చేస్తే మంచి రాజు, మంచి మంత్రి, మంచి ఆడళితం గాన ఉంది అంటే ఖచ్చితంగా అప్పుడు పంచ ప్రకృతి వికోపించకుండా చల్లగా గాలి ఉంటుంది, మంచి వర్షాలు వస్తుంది, మంచిగా తిండి దొరుకుతుంది. అథవా మనశ్శాంతిగా ఉండేది నేర్చుకోండి. మనశ్శాంతిగా ఉంటే మీకు ఆయురారోగ్యాలు పెరుగుతుంది. భారద్వాజ ఆశ్రమ నివాసిని, చిన్న కుటీరం కాశీలో ఉంటుంది. సుధాకర్ స్వామీజీని అందరికీ ఎరుక కలిగిన భక్తులకు ఆశీర్వాదాలతో హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్. మంచి మాటలు వినడానికి 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ చెప్పిన దండం పెట్టండి. హరహర మహాదేవ, హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా తప్పించండి నాయనలారా.